మంచాన్ని పడ్డాడండి. చూడటానికి వచ్చిన బంధువులు పై పెదవులతో పలకరించి ప్రక్కకి వెళ్ళి వీడు బ్రతకడు, వీడు చస్తాడు, వీడికి మరణకరమైన రోగం వచ్చిందని చెప్పి, వీడి పాపం పండిందని చెప్పి ఎంతమంది అవమానపరిచారు. శారీరకంగా మానసికంగా కఠినమైన పనిష్మెంట్, కఠినమైనటువంటి శిక్ష దావీదుకు విధించాడు. అయితే దావీదు ఆ శిక్షను తృణీకరించలేదు. చాలామంది ఈ రోజుల్లో ప్రియులారా, దేవుని పిల్లలకి ఇలాంటి కొన్ని కఠినమైన శిక్షలు, రోగాలు, కుటుంబంలో సమస్యలు, బిడ్డల ద్వారా, ఆ కుమారుల ద్వారా అవమానాలు ఎదురొచ్చినప్పుడు ఒకసారి జ్ఞాపకం చేసుకొని నేనేం తప్పు చేశానా, ఈ శిక్ష నాకు న్యాయమే కదా అని ఆలోచించని వాళ్ళు చాలామంది ఉన్నారు. శిక్షను తృణీకరిస్తారు. దేవుడు ఎందుకు చేయాలి ఈ పని, ఎందుకు నా కుటుంబంలో అవమానం రావాలి, ఎందుకు నాకు ఈ రోగం రావాలి, ఎందుకు ఈ ఆస్తి నష్టం కలగాలి, దేవుడు నన్ను ఎందుకు ఇలా శిక్షిస్తున్నాడు, నేను ఇక చర్చికి వెళ్ళను, ప్రార్థనకు వెళ్ళనని చెప్పి దేవుణ్ణి ఆ శిక్షను తృణీకరించి ఎంతోమంది కృపను పోగొట్టుకునే వాళ్ళు ఈనాడు చాలామంది ఉన్నారు. కానీ దావీదు అలా కాదు, ఆ శిక్షను ప్రేమించినాడట. ఈ శిక్ష నాకు న్యాయమే, నేను పాపం చేశాను గనుక ఈ శిక్ష నాకు న్యాయమేని చెప్పి ఆ శిక్షను ప్రేమించి ఎంతో ఏడ్చి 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 ప్రార్థించినాడు. నీ ఎదుట నేను ఘోరమైన పాపం చేశాను. ప్రత్యక్షంగా ఆ పాపాన్ని దేవుని దగ్గర ఒప్పుకొని కొన్ని సంవత్సరాలు ఆ కఠినమైనటువంటి శిక్షను తాను అనుభవించినట్లుగా చూస్తున్నాం. ఆ తరువాత దేవుడు అతని పట్ల కనికరపడి అతని కన్నీటి మొర, అతని కన్నీటి ప్రార్థన దేవుడు అంగీకరించి మళ్ళా ఆ శిక్ష నుండి దేవుడు తప్పించినట్టుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. దేవుడు ఆ శిక్ష నుంచి విడిపించి మళ్ళా ఎప్పట్లాగానే తిరిగి ఆ రోగం పోగొట్టాడు, ఆరోగ్యం ఇచ్చాడు, తిరిగి మళ్ళా సింహాసనం మీద కూర్చోబెట్టినాడు, మళ్ళా తిరిగి ఆ సింహాసనం మీద కూర్చోబెట్టినాడు. అప్పుడు దావీదు ఏమంటాడంటే 119వ కీర్తనలో 67వ వచనాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. అంటే ఈ శిక్ష రాకముందు, ఈ పనిష్మెంట్ నాకు రాకముందు ఎలా ఉంది నా జీవితం? నీ త్రోవలు విడిచి నడిచాను.
నీ వాక్యం ఉంది ధర్మశాస్త్రంలో, వ్యభిచరించకూడదు, నీ పొరుగువాని భార్యను ఆశించకూడదు అనేటువంటి దేవుని వాక్యం ఉంది. అంటే ఆ త్రోవని విడిచి తిరిగాను, వ్యభిచరించాను. నరహత్య చేయకూడదని ఉంది, నరహత్య చేయించాను. అంటే త్రోవ విడిచి తిరిగాను నేను. ఎప్పుడు? ఈ శ్రమ రాకముందు, ఈ పనిష్మెంట్ రాకముందు త్రోవ విడిచి తిరిగాను. ఇప్పుడు ఎప్పుడు? శిక్ష వచ్చిన తర్వాత జ్ఞానం వచ్చింది.